లేనట్టు అన్నట్టు ఉంటదేమో మేబీ.
అట్లేం కాదు, కమ్యూనిస్టులు తాము అధికారంలో పంచుకున్నప్పుడు చాలా పవర్ఫుల్గానే ఉండేవాళ్ళు.
అదే. హ్మ్.
శాంతం పక్కకెళ్ళిపోయాక దెబ్బతిన్నారు కానీ అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు రెండు వేల నాలుగులో చంద్రబాబు నుంచి అధికారం ఎందుకు వచ్చింది కాంగ్రెస్కి?
హ్మ్. అవును.
వీళ్ళకి పూర్తి బలం లేకపోవడం వల్ల ఆ ప్లేస్ని కాంగ్రెస్ ఎక్కువ తీసుకుంది.
హ్మ్.
బట్ అప్పుడు కమ్యూనిస్టులు కూడా డబుల్ డిజిట్లో ఉన్నారు కదా గెలిచింది.
అవును. హ్మ్.
ఆ టైంలో చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు రెండు వేల నాలుగు తొమ్మిది దాకా.
హ్మ్.
తొమ్మిది తర్వాత వాళ్ళు వేసిన రాంగ్ స్టెప్ చంద్రబాబుతో వెళ్ళటం.
అదే.
అదే కాంగ్రెస్తో ఉండుంటే వాళ్ళు అప్పటికి కంటిన్యూ అయ్యి ఉండే, కానీ చంద్రబాబుతో వెళ్ళి చేయగలుచుకున్నారు.
అవును. ఒక కుమారస్వామిలా పవన్ మారే అవకాశం ఉందా?
నాకు తెలిసి అట్లాగేం చేయడం అనుకుంటున్నా. ఏముంది, కుమారస్వామి అంటే తనకి సంబంధించి విడిగా పొత్తు పెట్టుకుని ఆ తర్వాత అంటే విడిగా పోటీ చేశారు అప్పుడు.
హ్మ్.
కుమారస్వామి ఏంటి, రెండు సార్లు కూడా విడిగా పోటీ చేసి ఎవరి సీట్లు వాళ్ళు సాధించి ఆ తర్వాత ఏది పూర్తి మెజార్టీ ఎవరికి రాలేదు కాబట్టి ఒకసారేమో బీజేపీకి మద్దతు ఇచ్చాడు, ఇచ్చి మొదటి ముఖ్యమంత్రి పదవి తను తీసుకున్నాడు.
అవునవును. హ్మ్. హ్మ్. ప్రభుత్వం ఏర్పాటుకి సీట్లు అవసరమయ్యి. హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీకి మద్దతు ఇవ్వాల్సి రెండున్నరేళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇవ్వాల్సినప్పుడు వదులుకోకుండా శాంతం అడ్డం తిరిగాడు.
హ్మ్.
అది మొదటిసారి మోసం చేసింది.
హ్మ్.
అప్పుడు బీజేపీ సింగల్గా గెలిచింది రెండోసారి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చేటికి కాంగ్రెస్ పార్టీ విడివిడిగా పోటీ చేసినప్పుడు ఈయనకి తక్కువ సీట్లు వచ్చినాయి. మొన్నటిసారి వచ్చేటప్పుడు తక్కువ సీట్లు వచ్చినప్పుడు ఇతను ఇతని కాంగ్రెస్ మద్దతు ప్రకటించింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు? బీజేపీ కంటే ఓటింగ్ పర్సంటేజ్ కాంగ్రెస్కి రెండు శాతం ఎక్కువ వచ్చింది.